హాయ్ అండి అందరికి. ఇంట్లో రైస్ అయితే అయిపోయినాయి. పోయిన సంవత్సరం పండిన వడ్లు ఇవి. అయితే నాలుగు మూటలు అయితే తీసుకుని రైస్ మిల్కి వెళ్ళి ఆడించుకోవడానికి అయితే పోతున్నాం. ప్రతి సంవత్సరం పండిన వడ్లు వచ్చేసి పాత ఇంట్లో పెడతా ఉన్నాము.
ప్రతునా
ఆ ఇంట్లో వచ్చేసి ఎలకలన్నీ సంచులన్నీ బొక్కలన్నీ పెట్టేసినాయి.
ఏ
ఎలకల పుణ్యమా అని దబ్బనానికైతే పని పడింది. ఆడ ఎలకలు కుట్టిన ఆ సంచులన్నిటికైతే దబ్బనమైతే అయితే కుట్టేసిన అమ్మాయిని ఆటోకి ఎత్తిన. మా అమ్మ మా పొలంలో యాప చెట్ల కింద అయితే యాపకాయలు అయితే ఏరి రెండు మూటలు అయితే చేసింది.
మా
ఈ అయితే పిండి ఆడించుకురమ్మని చెప్పింది, అందుకని తీసుకుపోతాం. మాకు దగ్గరున్న టౌన్ వచ్చేసి బద్వేలు.
నా
ఈ బద్వేలో ఉన్న వెంకటేశ్వర రైస్ మిల్ దగ్గరకైతే తీసుకుని వచ్చిన వడ్లు. రైస్ మిల్లులో పనిచేసే ఆయన వచ్చేసి ఆటోలో నుంచి మిల్లులేకైతే తీసుకొచ్చి నాలుగు మూటలు అయితే పెట్టేసిండు.
లో ఇ
ఇప్పటికైతే వడ్లు ఏరే వాళ్ళు అయితే ఆడిచ్చే అయిపోయింది. ఇప్పుడైతే మా వడ్లు అయితే మిషన్లు అయితే బేస్తా ఉన్నాడు. నేను చిన్నప్పుడు మా తాత వడ్లు ఆడించుకోవడానికి అయితే ఎద్దుల బండి తీసుకెళ్లి ఆడించుకొని వచ్చేవాడు.
నే
మీలో ఎవరైనా ఎద్దుల బండ్లు ఎక్కి తిరిగి ఉంటే కామెంట్ అయితే చేయండి.
మీలో
మా అల్లుడు అయితే సాల్ట్ అయితే తీసుకొచ్చి, సాల్ట్ ఎందుకంటే బస్తాలో రైస్ నింపేటప్పుడు సాల్ట్ అయితే కలుపుకోవాలా, అప్పుడు చెక్క పురుగు అనేది పట్టకుండా చాలా రోజులు అయితే స్టాక్ ఉంటుంది.
సాల్చిండు
ఒక బస్తా వడ్లు ఆడించినందుకు ఎనభై రూపాయలు అయితే తీసుకున్నారు.
ఏ
మీ సైడ్ రైస్ మిల్లో ఒక బస్తా ఆడిచ్చే ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. నాలుగు బస్తాలు ఆడించినందుకు మూడు వందల ఇరవై రూపాయలు అయింది.
డే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.